అడగండి మమ్మల్ని అని చెప్పి, మీకు హక్కు ఉంది అని చెప్పి చాలా సందర్భాల్లో చెప్పారు. కానీ ఇటువంటి ఘటనలు జరుగుతున్నప్పుడు ఒక రాష్ట్రం అంటే రాష్ట్రంలో ఒక నియోజకవర్గంలో లేదంటే 2-3 నియోజకవర్గాలు జరిగినటువంటి సిచ్యువేషన్స్ రాష్ట్ర పరువు ప్రతిష్టలని పక్క రాష్ట్రాలు ఆఖరికి దేశం మొత్తం చాటి చెప్పేలా జరుగుతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. శ్రీనివాస్ చౌదరి గారు, ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఇక్కడ 2 పాయింట్లు. నిన్న మురళి ఇంట్లో ఎవరు లేరు కాబట్టి సరిపోయింది. కేతిరెడ్డి పెద్దారెడ్డి వచ్చారని చెప్పి తెలిసిన వెంటనే ఆయన మురళి అక్కడికి వెళ్ళడం, ఈలోపు మురళి ఇంటిని ఏ విధంగా ధ్వంసం చేశారనేది మనం విజువల్స్లో క్లియర్ కట్గా పక్కన కనిపిస్తోంది విండోలో, ఒకసారి చూడండి. సెకండ్ ఫ్లోర్లో హాల్లో ఉన్నటువంటి సిచ్యువేషన్ అంటే ఇది. సో మొత్తం అక్కడ ఉన్నటువంటి ఫర్నిచర్ అంతా కూడా ధ్వంసం చేశారు. కార్లని పల్టీ కొట్టించి మరి అంత కసితో ఉన్నారంటే కారణాలు ఏంటనేది తెలియాలి. నిప్పు పెట్టారు. ఒకవేళ ఎవరైనా ఉండుంటే పోయినటువంటి ప్రాణానికి, ఒకవేళ ఎవరైనా ఉండి జరగరాంది ఏదైనా జరుగుంటే ఎవరు బాధ్యులు? ఇదంతా జరుగుతుంటే ఏమవుతుందని చెప్పి మురళి హుటాహుటిని ఇంటికి వచ్చి ఆయన దగ్గర ఉన్నటువంటి డబుల్ బ్యారర్ గన్ ఒక పక్క, రైట్ హ్యాండ్లోనేమో రివాల్వర్ ఒక పక్క చేత పట్టుకొని ఎవరు అని చెప్పి రాగానే వీళ్ళందరూ బయటకు వెళ్ళారు. ఒకవేళ అదే ఆక్రోశంతో అదే ఆవేశంతో ఏదైనా ఫైట్ చేసుంటే, అక్కడ కూడా ఏదైనా జరగరాని ఘటనలు జరుగుంటే బాధ్యులు ఎవరు ఆ కుటుంబానికి? జరిగిన తర్వాత జరిగింది ఇది అది పరామర్శలు ఇవే కాదు, జరగకుండా యాక్షన్ తీసుకోవాలి కదా సార్.
అక్షయ్ గారు, మొదట మీకు inews ప్రేక్షకులకి, అలాగే అనలిస్ట్ గోపి గారికి, సత్యనారాయణ బీజేపీ గారికి, వెంకటరెడ్డి గారు వైఎస్పీ నాయకులకు నమస్కారాలు. రాష్ట్రంలో జరుగుతున్నది ఒకటి, బయట జరుగుతున్న చర్చ వేరొకటి. ఇప్పుడు ఇంతవరకు చెప్పిన అంశాలన్నీ కూడా చక్కగా వివరించారు, చేయడానికి ప్రయత్నం చేశారు. రాయలసీమలో పల్నాడులో కొన్ని ప్రాంతాలు పార్టీలకు అతీతంగా తగులాడుతుంటాయి, దాన్ని ఫ్యాక్షనిజం అంటారు. మీరు చెప్పిన విషయాలన్నీ కూడా ఎన్నిసార్లు గోరుముద్దతో చెప్పినా ఎవరినే పరిస్థితి అక్కడ ఉండరు. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ పార్టీపై పంచం చేరి దుర్మార్గంగా కొట్టుకుంటారు, చంపుకుంటారు, అవసరం అనుకుంటే కాల్చుకుంటారు. ఇది రాయలసీమలో ఉండే అనాదిగా ఉన్న సంస్కృతి. మరి ఏంటి సార్ ఎన్ని ప్రభుత్వాలు మారలేదంటే మారటానికి ప్రయత్నం చేసి గతంలో పట్టాలరావు చంపినప్పుడు ప్రభుత్వం హత్య అన్నా మేము, ఎవరు చంపారని చెప్పాలని? మా పార్టీ ఆఫీస్ మీదకి వస్తే బీపీలు పెరుగుతాయి, మా అభిమానులు కోపం వస్తుంది, మా వాళ్ళు తగలబెడతారంటే ఎవరమ్మా ఇప్పుడు ప్రొవోక్ చేసింది? పట్టాభి గారింటి మీద గొడవ చేస్తే, వాళ్ళ ఇల్లు ధ్వంసం చేస్తే అబద్ధ న్యాయాలు చట్టాలు గుర్తురాలేదా? ఇదే అమర్నాథ్ గౌడ్ సొంత అక్కని తప్పు చేస్తున్నారు, మా అక్కని ఏడిపిస్తున్నారంటే కాల్చి తగలెట్టేసి పెట్రోల్ పోసి 10వ క్లాస్ పిల్లల్ని చేసినప్పుడు ఈ అన్యాయాల అక్రమాలు మానవ హక్కులు గుర్తు రాలేదా? ఏ రాజ్యాంగం అయితే మీరు రాసుకున్నారు వైఎస్ఆర్సీపీ రాజ్యాంగం, గతంలో ఎవరో మిత్రులు అన్నారు, గోపి గారు అన్నారని, గోపి గారు రెడ్ బుక్ రాజ్యాంగం ఎక్కడండి? లోకేష్ గారి పరిస్థితి ఏంటి? పాపం 24 గంటలు ఆయన బాధలు ఆయన పడుతున్నాడు, రాష్ట్రం ఎలా డెవలప్ చేయాలని. ఆయన ఏం చెప్తారు ప్రొవోక్ చేయమని చెప్పి? రాయలసీమలో కొన్ని గ్రూపులు ఫ్యాక్షన్స్ ఉంటాయి, వాళ్ళకి రాజకీయాలతో సంబంధం లేదు, ఆధిపత్య పోరు కోసం ఎంతకైనా తెగిస్తూ ఉంటారు వాళ్ళు. మీకు తెలియకపోతే రాయలసీమలో స్టడీ చేసుకోండి కావాలంటే. కడపలో వైఎస్ఆర్ రాజారెడ్డి గారు ఉన్నప్పుడు ఏకాల ముఖ్యంగా
కాదు శ్రీనివాస్ చౌదరి గారు, ఇది వరకు ఉన్నటువంటి ఫ్యాక్షన్స్ ఇప్పటికీ ఆ విధంగా ఉందంటారా? ఏం మార్పు రాలేదా?
ఎందుకు ఉండదమ్మా, ఎందుకు ఉండదు?
మార్పు రాలేదా?
అది నీవులు కప్పిన నిప్పు.
మార్పు రాలేదా?
ఒక నిమిషం, అది ఒక నివురు కప్పిన నిప్పు. మీరు ఎన్ని చెప్పినా పల్నాడు జరుగుతూ ఉంటాయి, రాయలసీమలో జరుగుతూ ఉంటాయి. మీరు నాని గారిని బూతులేకపోతా ఉంటే చెవిరెడ్డి మనుషులు ఎందుకు కొట్టారు? రక్తం వచ్చేది గన్ మ్యాన్ తగలబెట్టారు, గన్ మ్యాన్ ఫైర్ చేస్తే కొట్టారు పోయి. అంతే, ఏం చేయలేము. ఇప్పుడు ఎన్ని మీరు శుద్ధులు చెప్పినా ఆడవారికే పనిచేస్తాయి. మేము మార్పు కోరుకుంటున్నాం. అక్కడ చదువుకోండి, చదువులు నేర్పించాలి, పరిశ్రమలు పెట్టాలి, ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, వాతావరణం మార్చాలి, వ్యవసాయాన్ని అభివృద్ధి చేయాలి. ఏమంటారు దాన్ని, నీటిపారుదల శాఖలో ఉన్నటువంటి ఇరిగేషన్ పూర్తి చేస్తే వాళ్ళు వ్యవసాయం మీద పడతారు. రాయలసీమ చుక్క నీళ్ళు రావు, ఉద్యోగాలు ఎవరు, రాయలసీమలో పరిశ్రమలు ఉండవు, ఎడ్యుకేషన్స్ ఉండవు. వాళ్ళు ఏం చేస్తారు పాపం?
కేవలం కొట్టుకోవడమే, కొట్టుకోవడం కాల్చుకోవడం మాత్రమే ఉందంటారు.
ఈ విధమైన దుర్మార్గం ఒక నిమిషం అతను ఇలాంటి దుర్మార్గ చర్యలు పాల్పడి కొంతమంది రాజకీయ నాయకులు ప్రాంతం చేరి వాళ్ళు గొడవలు వేసుకుంటారు. వాళ్ళ కేసులు, పోలీసులు, కొట్లాటలు పెద్ద లెక్కలేదమ్మా. చంపేసి బస్సాలను వెళ్ళిపోస్తారు. మేము అది కోరుకోవట్లేదు. రాజకీయ పార్టీగా, తెలుగుదేశం పార్టీగా ఫ్యాక్షన్ మేము కోరుకోవడం లేదు. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ గ్రూపుల మధ్య తగాదాలే కావాలని గతంలో వైఎస్ఆర్సీపీ నాయకులు మేము వస్తాం, 3 నెలల తర్వాత మేము గొడవలు చేస్తాం, మేము చూస్తామని చెప్పి వారికి ఇచ్చింది వారే. ఈ రోజు వచ్చిన తర్వాత గొడవలు పడ్డారంటే ఎవరేమన్నారు మిమ్మల్ని ఓడిపోయిన తర్వాత? ఒకటి చాలా మంది జీవితంలో లేరమ్మా వైఎస్ఆర్సీపీ నాయకులు. మీరు అన్నట్టు మేము వాళ్ళు భయపడి, వాళ్ళు చేసిన తప్పులు వాళ్ళే భయపడి భయం పుట్టుకుని వాళ్ళు వెళ్ళిపోయారు ఇతర రాష్ట్రాలకి. మేము పంపించట్లే వాళ్ళని. మేము చేసిన అన్యాయాల అక్రమాలు అంత ఘోరంగా ఉన్నాయి. ఇప్పుడు చూడండి, పెద్దిరెడ్డి గారిని పుంగనూరులో పెద్దిరెడ్డి గారిని ఎందుకు జరుగుతున్నారు? అక్కడ ఇరిగేషన్ డ్యాముల్లో నిర్వాసితులకు డబ్బులు ఇస్తామని చెప్పి ఆ డబ్బులు కాజేశారు కాబట్టి రైతులు తరుముకున్నారు, మా డబ్బులు మాకు ఇస్తారేమని. 6,000 కోట్ల రూపాయలు అనేది జరిగింది. ఆ ప్రభుత్వ పార్టీలకు ఎవరు లేరాడా? వాళ్ళతో కొట్టింది నిర్వాసితులు. మరి దాన్ని పార్టీ రంగు ఎందుకు పోస్తారు నాకు అర్థం కావడం లేదు. ఇక్కడ చాలా క్లియర్ గా ఉంది.
పోనీ పుంగనూరులో మిథున్ రెడ్డిని కానీ లేదంటే పెద్దిరెడ్డిని కానీ రాకపోవడానికి గ్రామంలో ఉన్నటువంటి రైతులు వీళ్ళు చేసినటువంటి అక్రమాలని దృష్టిలో పెట్టుకుని రానివ్వలేదు అంటారు. కానీ ఇక్కడ జరుగుతుంది టూ పొలిటికల్ పార్టీ లీడర్స్ మధ్య. ఇటుపక్క జేసీ అని కాదు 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 శ్రీనివాస్ రెడ్డి గారు ఒక నిమిషం, శ్రీనివాస్ చౌదరి గారు, శ్రీనివాస్ చౌదరి గారు ఒక నిమిషం, శ్రీనివాస్ చౌదరి గారు ఒక నిమిషం.
మా ఒక్కటమ్మా, వాళ్ళు రాజకీయ పార్టీలో ఉండొచ్చు. ఇంతకుముందు
అధికారంలో ఉన్నారు జేసీ ప్రభాకర్ రెడ్డి నిన్న చేసినటువంటి కామెంట్స్ చూస్తూ ఉన్నాం. నిన్న కాదు, 19/7/2024 తేదీన జేసీ ప్రభాకర్ రెడ్డి చేసినటువంటి కామెంట్స్ మనకు గుర్తున్నాయి. కరెక్ట్గా 1 మంత్లో జరిగినటువంటి ఇన్సిడెంట్ మనం చూస్తూ ఉన్నాం. అధికారంలో మీరున్నారు, మీ అధినేత పదే పదే చెప్తున్నారు. వెంకటేశ్వర రెడ్డి గారు గతంలో ఇప్పుడు అడిగేది అదే, అధినేత చెప్తూ ఉన్నారు, సీఎం డిప్యూటీ సీఎం పదే పదే చెప్తున్నారు, కానీ కింది స్థాయి ఎందుకు పట్టించుకోవట్లేదు అనేది. మీరేమంటారు? ఆ యొక్క నియోజకవర్గాలు అంతే అంటే ఎంతవరకు కరెక్ట్? ఒకవేళ పిలిపించి ఇంతవరకు ఇది కరెక్ట్ కాదు, మీ యొక్క ఎఫెక్ట్ ప్రభుత్వం మీద, కూటమి పెద్దల మీద, కూటమి ప్రభుత్వం మీద పడుతోంది, రాష్ట్రం యొక్క పరువు ప్రతిష్టలు అక్కడ నెదర్లాండ్స్ వరకు పోయాయి అని ఎంతో కొంత నచ్చజెప్పే ప్రయత్నం, ఇటువంటి దాడులకు పాల్పడద్దు, లేదంటే ఇటువంటి ఉసుగొల్పే కామెంట్స్ మీరు రండి, ఏం వేసుకుని వస్తారో కూడా ఆయన క్లియర్గా చెప్తూ ఉన్నారు. బట్టల గురించి వీటి గురించి నేను మాట్లాడదలుచుకోవట్లేదు. ఏంటి అటువంటి కామెంట్స్? కాస్త ఊతమిచ్చలే మీరే అన్నారు, నిగురు గప్పి నిప్పు, ఆ నిప్పులో మరింత పెట్రోల్ కానీ కిరోసిన్ కానీ పోస్తూ ఉన్నారు, ఎంతవరకు కరెక్ట్ అంటున్నారు?
ఇది ఎవరు చేసినా తప్పేమ్మా. ఆంధ్ర రాష్ట్ర పరువు ఇప్పుడు పోలా, ఐదేళ్లలో ఎప్పుడు ఇంటర్నేషనల్ తీసేశారు, ఆ బ్రాండ్ అంబాసిడర్ పోగొట్టారు, దాన్ని కట్టుకోవడానికి అవసరపడుతున్నారు బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు. మీరు చెప్పినట్టు పై స్థాయిలో వాళ్ళు చేసే కృషి అభినందనీయం. అయితే కిందకు వచ్చే కొద్దికి వాళ్ళు చెప్పిన మాటలు ఎందుకు అమలు కావటం లేదు, ఎందుకు గొడవలు పడుతున్నాయి? చాలా ఎగ్జాంపుల్స్ నా దగ్గర ఉన్నాయి. ఈ జిల్లాలో, చిత్తూరు జిల్లాలో ఒక వ్యక్తి డిఎంహెచ్ఓ స్థాయిలో ఉన్నటువంటి ఒక మహిళ మత మార్పిడి చేస్తా ఉంది. కలెక్టర్ రిపోర్ట్ చేసాం, మినిస్టర్ రిపోర్ట్ చేసాం, ఓఎస్ రిపోర్ట్ చేసాం. ఏం పీకలా ఆయన్ని, ఏం చేస్తాం లేడీని? ఇప్పుడు 3 సార్లు చెప్పా. మరి అధికారులు మార్చారు, వాళ్ళు ఎందుకు మారట్లేదు? వాళ్ళ మీద గొడవలు చేయలేం కదా. నిర్దాక్షిణంగా పిహెచ్సి సెంటర్ లో ఉన్నటువంటి మా నర్సుల్ని, అలాగే కొంతమంది వ్యక్తుల్ని మీకు లీవులు ఏమో హరాస్మెంట్ చేస్తాం, మీరు మత మార్పిడి చేయమని చెప్పి గొడవ చేస్తే మీకు వాయిస్ రికార్డ్స్ నేను మినిస్టర్ గారికి, అలాగే మన కలెక్టర్ గారికి, అలాగే ఓఎస్డీకి ఇచ్చాను. జరిగి 15 రోజులు అవుతా ఉంది, సమాచారం ఇవ్వట్లేదు. మీరు దౌర్జన్యం చేయలేం కదా వాళ్ళ మీద, తప్పు కాదు ఇది. ఇలాగే ఇది కొండపై తిరుమల తిరుపతి దేవస్థానం జైవులు ఈవులుగా నాయకులు వాళ్ళ లీడర్లు మారారు, ఆ ఆఫీసర్లు మారారు. ఎందుకు వచ్చే కొద్దికి మా అదే సత్యకుమార్ గారు బంధువులు వస్తే దర్శనం ఇవ్వాలా? ఏమంటే ఆయన చూస్తామండి, మాట్లాడతామండి. చివరికి నేను పోయి ప్రయోగించా, మాట్లాడి చెప్పి చెప్తే వాళ్ళు అప్పుడు అవకాశం కల్పించారు. కింది స్థాయిలో ఉన్న అధికారులందరూ కూడా ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారి మనుషులే, వాళ్ళని కూడా ప్రక్షాళన చేసిన అవసరం ఉంది. ఈ దుర్మార్గమైన చర్యలకు వాళ్ళు కూడా ప్రొవోక్ చేస్తున్నారు. తాడిపత్రే కాదమ్మా, అనంతపూరే కాదమ్మా, కర్నూలే కాదు, చిత్తూరే కాదు, పల్నాడు కాదు, ఏ విషయం కాడ చూసుకున్నా ఐఏఎస్లు, ఐపీఎస్లు, కలెక్టర్లు మారుతున్నారు. కానీ ఇందుకు వచ్చే కొద్దికి కార్యనిర్వాహక వ్యవస్థ ఎవరు ఎంప్లాయీస్ ఉన్నారో భ్రష్టు పట్టించేశారు. భయాన నయాన వాళ్ళని దుర్మార్గంగా భయపడిచ్చి తప్పుడు విధానాలకు అమలుపరిచిన గత ప్రభుత్వ విధానాలు వాళ్ళకి అర్థం కావటంలా. ఈ ప్రభుత్వం నీతి చెప్తా ఉంటే వాళ్ళు ఏంటలా అక్రమాల వైపు వెళ్తున్నారు. ఈ రోజు జేసీ దివాకర్ రెడ్డి కావచ్చు, లేదా పెద్దారెడ్డి కావచ్చు, అనంతపూర్లో జరిగిన మొన్న వైసీపీ నాయకులతో ఒకరొకరు చంపుకున్న ఘటనలు చూశారు మీరు. చాలా ఘోరమైన సంఘటనలు అవి. సమాజానికి ఏం మెసేజ్ ఇవ్వాలనుకున్నా నాకు అర్థం కావడం లేదు. గతంలో ఇదే జగన్మోహన్ రెడ్డి గారు మొన్న వారం క్రితం ఏమన్నారండి విజయవాడ ప్రెస్ మీట్ లో, మీ దగ్గర లైవ్ ఉంది కదా, ఇప్పుడు చేస్తున్నారు, మేము వస్తే మా కార్యకర్తలు ఆపమన్నా ఆపరు అంటే ఏముంది మీ సందేశం? నాకు అర్థం కాలేదు. ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నారు, మీరు చేస్తున్నారు,
వారసత్వం కింద అది ఉసుగొల్పే అవకాశం ఉంటుంది అన్నారు. అంటే గతంలో చేశారు, ఇప్పుడు మేము చేస్తున్నాము, నెక్స్ట్ మళ్ళీ వారు వస్తే మేము చేస్తామనే విధంగా తయారైపోతుంది, దీన్ని కంట్రోల్ చేయండి అంటున్నారు.
మేము ఆపమన్నా ఆపరు. అదే జగన్మోహన్ రెడ్డి గారి మాటలేంది, అదే ఈ మాట నేను అర్థమైంది. జగన్మోహన్ రెడ్డి గారి మాట ఏంది, నెక్స్ట్ మేము వస్తే ఆపమన్నా ఆపరు మా కార్యకర్తలు అంటే మెంటల్లీ ప్రిపేర్ చేస్తారా అమ్మాయి?
అది కాదు సార్, నెక్స్ట్ అసలు రారని చెప్పి మీ అభిప్రాయం కదా. 2029 కాదు కదా, అసలు ఎప్పటికీ వైసీపీ అధికారంలోకి రాదనేది మీ పాయింట్.
ఎస్, ఇది ఇప్పుడు మీ
మీ పాయింట్ అది అనుకున్నప్పుడు అసలు జగన్మోహన్ రెడ్డి కామెంట్స్ కి మీరు వాల్యూ కానీ కన్సిడర్ కానీ చెయ్యరు. ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులకి ఏంటి పరిస్థితి అనేది?
నేను ఒకటే చెప్తానమ్మా, క్షేత్ర స్థాయిలో ప్రక్షాళన మొదలు పెట్టాలి. ప్రతి ఎంప్లాయీ, ప్రతి పోలీసులు, ప్రతి అందరూ కూడా అక్కడున్న ప్రజల్లో మార్పు తీసుకురావాలి. వాళ్ళ చదువు లేదు, వాళ్ళ వల్ల వాళ్ళ ఉపాధి అవకాశాలు లేవు, వ్యవసాయ భూములు బీడు భూములు అయ్యి పొరుగు జిల్లాలు, రాయలసీమ జిల్లాలు వాళ్ళు ఏ విధంగా బతకాలో వాళ్ళకి అర్థం కావడం లేదు. ఉపాధి అవకాశాలు పెంచి వాళ్ళ చదువులు నేర్పించి వాళ్ళ మార్పులు తీసుకొస్తే ఖచ్చితంగా ఇటువంటి ఫ్యాక్షనిజం సమాజాన్ని పోతాయి.
అప్పుడు ఇప్పటి వరకు ఇట్లా కొనసాగుతూనే ఉంచుదామంటారా?
ఒక్క నిమిషం అమ్మా, ఒక్క నిమిషం. అంతవరకు ఖచ్చితంగా నిజాయితీ గల పోలీస్ ఆఫీసులు అక్కడ పెట్టి అవసరమైతే వీళ్ళ గ్రామ బహిష్కరణ, ఊరు బహిష్కరణ చేయించి దూరంగా ఉండి రాజకీయాలు మా అదే మా చేయాల్సిన మేము చేయాల్సిన బాధ్యత కూడా చెప్తున్నామమ్మా.
తీసుకోవాల్సిన యాక్షన్ మీరే సార్. మీరు అధికారంలో ఉన్నారు, ఏం చేసినా మీరే చెయ్యాలి.
మేము చేయమని చెప్తేనే అధికారులు, పైన అధికారులు వింటున్నారు, కింద అధికారులు వినట్లేదు. నేను పదే పదే ఎందుకు ఎగ్జాంపుల్ లో చెప్పా. ఒక డిహెచ్ఎంఈ స్థాయి ప్రభావతి చిత్తూరు జిల్లాలో మత మార్పిడి చేస్తా ఉంటే అధికారులు చెప్తుంటే అధికారులు యాక్షన్ తీసుకోమంటే తీసుకోవట్లా. ఏం చేయాలి నాకు అర్థం కాదు. ఎవరు చెప్పాలి చెప్పండి? అంత క్రిస్టియన్ని, వైఎస్ఆర్ రెడ్డి బంధువుల్ని వాళ్ళు తీసుకొచ్చి పాలనా వ్యవహారంలో పెట్టేసి మనుషుల్ని దుర్మార్గమైన పరిపాలన చేస్తున్నారు.
చెప్పండి. ఆ అధికారులు వినిపించుకోకపోతే ప్రభుత్వం మీదే, అధికార ప్రతినిధులు మీరే. ఆ పై స్థాయి అధికారులు చెప్పండి యాక్షన్ తీసుకోమని చెప్పి.
చెప్పారమ్మా.
తీసుకోవట్లేదు, జరగడం లేదంటే అసలు ప్రభుత్వం మాట కింది స్థాయి అధికారులు వినట్లేదంటే ఇంకా రాష్ట్రం
ఇదే మా పెద్దిరెడ్డి గారి మా పుంగనూరులో సబ్ కలెక్టర్ ఉండమ్మా, పుంగనూరులో సబ్ కలెక్టర్ కార్యాలయం తగలబెట్టింది ఎవరు? సాక్షాత్ సబ్ కలెక్టర్ లో ఉన్నారు అక్కడ. వాళ్ళ బంధువులు, వాళ్ళ మనుషుల ఉద్యోగస్తులు అక్కడ ఎక్కడ నుంచి తీసుకొని చేస్తున్నారు.
యాక్షన్ తీసుకుంటున్నారు కదా, విచారణ జరుగుతోందిగా, ఆ ఫైల్కి సంబంధించి కూడా జరుగుతోంది, బయటికి రావాలి, దోషులు ఎవరైతే వారి శిక్ష పడాలి.
జరుగుతా ఉంది అదే జరిగిన డ్యామేజ్ జరిగిన తర్వాత డ్యామేజ్ జరిగింది. అదే ఆశ గారు డ్యామేజ్ జరిగిన తర్వాత మేము వైద్యం చేయటం మీరు
ఒక క్వశ్చన్ అంటే ఆగండి వెంకటేశ్వర రెడ్డి గారి దగ్గర నుంచి. ఎస్ వెంకటేశ్వర రెడ్డి గారు చెప్పండి, మీ పాయింట్ ఏంటి? అన్మ్యూట్ చేసి మాట్లాడండి.
చెప్పలేదు.
శ్రీనివాస్ చౌదరి గారు మా మాట వినట్లేదని చెప్పేసి చాలా ఆవేదన పూరితంగా కింది స్థాయి అధికారులు మా మాట వినట్లేదని చెప్తున్నారు. నేనేమంటానంటే అసలు మీ మాట వినకపోతే, ప్రభుత్వ అధినేత మాట వినకపోతే ఎటువంటి చర్యలు తీసుకునే మెకానిజం మీ దగ్గర లేదా? ఇప్పటి వరకు జరిగిన విషయాల మీద పార్టీ నాయకుల మీద, ఇప్పుడు తాడిపత్రి ఎమ్మెల్యే మీద కానీ, అట్లానే శ్రీశైలం ఎమ్మెల్యే మీద కానీ, ఈ నెగిటివ్ గా రెచ్చగొట్టే కూటమి ఎమ్మెల్యేల మీద ముందు పార్టీ పరంగా ప్రభుత్వ పరంగా ఏ రకమైన చర్యలు తీసుకున్నారు ఇప్పటి వరకు? ఇంకొకటి, అధికారులు మాట వినని అధికారుల మీద, ఇలాంటి దాడులకు ఉసిగొల్పే అధికారుల మీద మీరు ఏ రకమైన చర్యలు తీసుకున్నారు? చర్యలు తీసుకుంటే మాట వినకపోవటం ఏముంది?
ఆశా గారు,
మాట వినకపోవటం ఏముంది? అక్కడ మాట వినట్లేదు, జరుగుతున్నాయి అన్నారు. చర్యలేవి? చర్యలేవి? ఒక చోట ఒక పరిస్థితిలో ఒకప్పుడు
ఎస్ చెప్పండి, గతంలో జరిగినటువంటి ఘటనలకు సంబంధించి వారిపై ఎటువంటి యాక్షన్ తీసుకున్నారంటున్నారు?
ఇప్పుడు పార్టీ పరంగా జరిగిన అంశాలన్నీ కూడా మా ఆశా గారు, పార్టీ పరంగా ఎవరు ఇన్వాల్వ్ అయినా, పార్టీ పరంగా ఎవరు ఎంటర్ అయినా ఖచ్చితంగా పార్టీ పరంగా చర్యలు తీసుకుంటారు.
తల్లి గతంలో జరిగినాయి అని చెప్తూ, గతంలో జరుగుతున్నాయని సాకులు చెప్తూ ఇలానే కొనసాగిస్తామని చెప్పడం వీళ్ళ ఉద్దేశమా?
అధికారులు, పోలీసులు ఎవరైనా తప్పు విధానాలు వెళ్తే వాళ్ళ మీద సస్పెన్షన్ యాక్ట్ కానీ లేదంటే శాఖాపరమైన చర్యలుగా తీసుకుంటున్నా కానీ ఉద్యోగాన్ని తీసేయలేం కదమ్మా, ఉద్యోగం సస్పెండ్ చేయలేం తప్పు కదా. గతంలో ప్రభుత్వాలు మీరు చేసింది ఏంటంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్ లాంటి వ్యక్తిని ఫలాని ఫైల్ మీద సంతకం పెట్టకపోతే చంపేస్తామన్నారు.
ట్రాన్స్ఫర్ చేయొచ్చు, సస్పెండ్ చేయొచ్చు, కొత్త అధికారం తెచ్చుకోవచ్చు.
అటువంటి సంస్కృతి మీరు తీసుకోలేదు కదా. కాబట్టి ఈ రోజు మేము చేస్తున్నాం, నయ్యానా భయనా చెప్తున్నాం, నోటీస్ ఇస్తాం, సోకాల్స్ ఇస్తాం, తప్పని చెప్తున్నాం, చట్టపరంగానే చర్యలు తీసుకుంటాం. అంతేగాని వాళ్ళ ఉద్యోగాలు తీసేయడం, సస్పెండ్ చేయడం అని వాళ్ళ కడుపు మీద కొట్టడం అవుతుంది. అదే మంచి ప్రయత్నం చేస్తాం.
శ్రీనివాస్ చౌదరి ఉద్దేశం, శ్రీనివాస్ చౌదరి గారి ఉద్దేశం ఆయన మాటల్లో తేట తెల్లమవుతుంది. ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి, ఇలానే జరుగుతూనే ఉంటాయి, దీనికి సమయం పడుతుంది అన్న ఉద్దేశంతో ఆయన చెప్తున్నారు.
ఏమి చట్టంలో అవుతుంది? మీరు వెళ్ళి కొట్టమంటున్నారు, రెచ్చగొట్టమంటున్నారు, మేము ఆ పరిస్థితి చేయమని చెప్తాం. మమ్మల్ని ఎవరిని కూడా వ్యక్తిగత దోషులకు వెళ్ళాం, వ్యక్తిగత కక్షలకు మీద పోవని చెప్తున్నాం.
ప్రభుత్వ ఉద్యోగులు మా కంట్రోల్లో లేరని, అధినేత మాట మా పార్టీ నాయకులు వినట్లేదని, ఆ ప్రాంతాల్లో అలానే జరుగుతుంటాయని చెప్పేసి చెప్పకనే చెప్తున్నారు.
మీరు చెప్పేది ఏంది? ఆడెవరైతే అధికారంలో సస్పెండ్ చేయండి, రిమూవ్ చేయండి, కొట్టండి అంటున్నారు. మాకు ఆ సంస్కృతి అవసరం లేదంటున్నా నేను. అది కరెక్ట్ కాదు కదా. ఆ సంస్కృతి చేయండి మీ ప్రభుత్వం, అటువంటి పద్ధతులు మీరు చేయదలుచుకోవాలా?
ఓకే,
ఖచ్చితంగా శాఖాపరమైన చర్యలు తీరుతాయి. రాజకీయ పార్టీల అంశాలు అంటే రాజకీయ పరంగా చర్యలు తీసుకుంటాం. రెండింటికి యాక్షన్ ఉంటుంది, రియాక్షన్ ఏమి ఉండకుండా ఆపేదేం ఉండదు.
యాక్షన్ ఎప్పుడు అనేది ఈ 3 months లో చాలా జరిగాయి కదా, ఎవరి మీద ఎంతవరకు యాక్షన్ తీసుకున్నారు అంటున్నారు ఆయన.
రాయలసీమ అమ్మ 5 ఏళ్లలో
మొదట్లోనే ఈ చర్యలు తీసుకుంటే,
గత ప్రభుత్వం గురించి
ఉండండి, 5 ఏళ్లలో
ఇప్పటి వరకు రావు కదా.
ఎందుకు శ్రీనివాస్ చౌదరి గారు?
రాష్ట్రాన్ని విధ్వంసం చేసిన వైఎస్ఆర్సీపీ పార్టీ ఉండమ్మా.
గత ప్రభుత్వం చేసిన తప్పిదాల వల్లే, గత ప్రభుత్వం చేసిన తప్పిదాల వల్లే 11 స్థానాలకి పరిమితమైంది వైసీపీ.
5 ఏళ్లలో రాష్ట్రాన్ని విధ్వంసం చేసిన ఆనవాళ్ళు ఇంకా ఉన్నాయమ్మా. 5 ఏళ్లలో రాష్ట్రాన్ని విధ్వంసం చేసిన దుర్మార్గులు, బంగ్యా క్యాండిడేట్లు, డ్రగ్ క్యాండిడేట్లు, కర్నూలు చంద్రశేఖర్ దొంగలు ఇంకా ఉన్నారు.
గత ప్రభుత్వం చేసిన తప్పిదాలు, దాడులు, హింసాత్మక ఘటనలు, చర్యలు, కేసులు, వీటన్నిటి కారణంగానే కదా, వీటన్నిటి కారణంగానే కదా ప్రజలు 11 స్థానాలకి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసినటువంటి పరిస్థితులు.
వాళ్ళంతా బయటకు తీసుకురావాలి కదా. 3 రోజుల్లో మారుస్తామంటే రాదు కదా. మా ఆశా గారు, మీరు అడిగే ప్రశ్న బాగానే ఉంది. మీరు ఒక్క నిమిషం, మీరు అడిగే ప్రశ్న బాగానే ఉంది. 5 ఏళ్లలో విధ్వంస రచన చేసి ఒక పక్క శాండ్ మాఫియా, ల్యాండ్ మాఫియా, అదేవిధంగా బంగాకు మాఫియా, లిక్కర్ మాఫియా చేసిన వీళ్ళందరినీ కూడా ఒక్క నిమిషం 3 నెలల్లో మార్చేయమంటే ఎట్లా మారుస్తారు?
సార్ డిబేట్ వద్దు సార్, ఈరోజు మాఫియా గురించి మాట్లాడట్లేదు. శాంతి భద్రతలు ఒకవేళ ఏదైనా
వాళ్ళు ఏమన్నా సాధు జంతువులా?
మాట్లాడండి,
జరిగితే పోయిన
జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధంగా సైకోలు
మాట్లాడండి.
ప్రాణానికి బాధ్యులు, మరొకసారి ఇటువంటి జరగకుండా తీసుకోవాల్సిన చర్యలు.
తయారు చేశారమ్మా. రాష్ట్ర వ్యాప్తంగా సైకో బ్యాచ్ తయారైనారు. వాళ్ళు బ్లేడ్ బ్యాచ్ లాగా.